Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Already thumbnail చూసారు కదండి, అమ్మమ్మ ఊర్లో నా చిన్ననాటి జ్ఞాపకాలను పెట్టాను కదా. సో ఈ వీడియోలో అమ్మమ్మ ఊర్లో నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా షేర్ చేసుకున్నానని ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ పేరు వచ్చేసి పోలమ్మ తల్లి టెంపుల్ అంటారు. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వేలోనే ఉంటుందన్నమాట. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా సరే ఈ టెంపుల్కి కంపల్సరిగా వచ్చేవాళ్ళం, వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళేవాళ్ళం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వెళ్ళే దారిలో మనకి జీడిపల్లి చెట్లు అయితే కనిపిస్తాయి. ఈ జీడిపల్లి చెట్ల నుంచి మనకి జీడిపప్పు అనేది వస్తుందండి. ఈ చెట్ల వెనకాల ఇంకా పెద్ద కొండ అయితే ఉంటుందండి. ఆ కొండ పైన ఇంకా చెట్లు ఎక్కువ ఉంటాయి, జీడిపల్లి చెట్లు. చిన్నప్పుడు మా సిస్టర్స్ ఇంకా మా బ్రదర్స్ అందరం కలిపి అక్కడికి దొంగతనానికి అయితే వెళ్ళేవాళ్ళం, జీడిపిక్కలు తీసుకొద్దామని చెప్పేసి. అది యాక్చువల్గా మా అమ్మమ్మ వాళ్ళదేనంట ఆ జీడి తోటంట, కానీ అమ్మేశారు. బట్ మాకు అది తెలియక మేము ఎప్పుడు కూడా మా అమ్మమ్మ వాళ్ళదని చెప్పేసి వెళ్ళి తెంపుకుని వచ్చేసేవాళ్ళం అనమాట. ఇలా ఒకసారి దొంగతనం చేస్తున్నప్పుడు మా సిస్టర్ అయితే దొరికిపోయారు, మేమందరం పరిగెట్టి వచ్చేసాము. లాస్ట్కి ఇలా జరిగిందంతా చెప్తే సర్లే అమ్మ వెళ్ళిపోండి అని అయితే వదిలేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మేము చిన్నప్పుడు తిరిగిన ప్లేసెస్ అనమాట. ఇక్కడే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇలా రోడ్డు మీద నుంచి అయితే కనిపించేది. అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కనే రెండు ఇల్లు కట్టేయడం వల్ల ఇల్లు కనిపించట్లేదు అనమాట. ఇప్పుడు ఇంకా మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఆల్రెడీ అమ్మమ్మ ఊరు చూశారు చాలా వరకు అందరూ కూడా, ఎందుకంటే ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను నేను. ఇప్పుడు వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు మొత్తం అయితే నేను చూపించబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా ఓపెన్ ప్లేస్ అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు. ఇంక ఇదైతే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇప్పుడు నేనైతే స్టార్టింగ్ ఇల్లు చూపించేసిన తర్వాత మిగిలినవన్నీ మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మనం ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ మా చిట్టుతల్లి చూడండి ఎలా నించుందో. ఇక్కడ పైకి వెళ్ళడానికి మెట్లు అనమాట ఇటువైపు సైడ్న. ఇంక ఇది ఇలా అరుగు, ఇక్కడ బిందులు ఇంకా గిన్నెలు ఏమైనా తోముకునేవి అవన్నీ ఎండబెట్టడానికి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, తను మా అమ్మమ్మ. నేను ఈ వీడియో ఎప్పుడు తీసానంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఒక పండగకి వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు వీడియో షూట్ చేశాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా గ్రిల్స్ పెట్టేశారు. మా చిన్నప్పుడు అయితే ఈ గ్రిల్స్ ఏమీ ఉండేవి కదండి, ఇలా గేట్లు అవి ఏమీ కూడా ఉండేవి కాదు. రీసెంట్గా ఒక ఫైవ్ ఇయర్స్ ఇలా అవుతుందేమో మావయ్య అవన్నీ పెట్టించారనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ టీవీ ఉన్న ప్లేస్లో మంచం దగ్గర నుంచి, ఇక్కడ నుంచి ఉన్న మంచం దగ్గర నుంచి అలాగ బాత్రూమ్ అయితే ఉండేది. జస్ట్ స్నానాలకే, లెట్రిన్కి అది వాడేది కాదనమాట, జస్ట్ స్నానాలకి మాత్రమే ఉండేది. ఇప్పుడు అది తీసేసి హాల్లో ఒక టీవీ పెట్టుకునే కబోర్డ్ లాగా అయితే రెడీ చేశారు. యాక్చువల్గా ఇక్కడ కిచెన్ రావాలన్నమాట. అమ్మమ్మ వాళ్ళు ఏం చేశారంటే కిచెన్ లోపల పెట్టేసుకొని ఇదంతా కూడా వాష్ ఏరియా లాగా యూజ్ చేసుకుంటారనమాట. గిన్నెలు తోముకోవడానికైనా, ఇంకా బట్టలు ఉతుక్కోవడానికి, ఇంకా వాటర్ పట్టుకోవడానికి అన్నిటికీ యూజ్ అవుతుందని చెప్పేసి దీన్ని అయితే ఇలా యూజ్ చేసుకున్నారు. ఇదంతా కూడా ఇలా వాడుకోవడానికి, ఇంకా ఎవరైనా వచ్చినా కూర్చోవడానికి అయితే యూజ్ చేస్తారు. ఇంకా మనం ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోదాం రండి. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళకి టూ బెడ్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అనమాట.
ఇదంతా కూడా లోపల ఉంటుంది, మంచం, బీరువా, ఇంకా కావాల్సిన సామాన్లన్నీ ఇందులోనే ఉంటాయి. ఇంకా పైన చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మా మామయ్య వాళ్ళ వైఫ్ తీసుకొచ్చిందనమాట. అంటే మా అక్కగారు తీసుకొచ్చినవి, పెళ్ళప్పుడు పెడతారు కదా అవన్నమాట ఆ సామాన్లు అన్నీ కూడా. లోపల బెడ్రూమ్ అంతా ఇలా ఉంటుంది. ఇంక ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. మేము ఎప్పుడు వచ్చినా సరే ఈ డ్రెస్సింగ్ టేబుల్కి ఎక్కువ అతికిపోయే వాళ్ళం మా చిన్నప్పుడైతే.
దువ్విన తలనే దువ్వడం, అద్దిన పౌడరు అద్దడం.
ఒకరి తర్వాత ఒకరు రెడీ అవుతూనే ఉండేవాళ్ళు. రెడీ అవుతునేటప్పుడు సైడ్ పోసి కొంచెం జరుగు, నేను రెడీ అవ్వాలని చెప్పేసి అలా రెడీ అయ్యేవాళ్ళం అనమాట. బట్ మాకు కావాల్సిన ఐటమ్స్ అక్కడ ఏమి ఉండేవి కాదు. ఎప్పుడు మేము వెళ్తున్నామంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మాకు కావాల్సిన స్టఫ్ అంతా పట్టుకొని వెళ్ళిపోయేవాళ్ళం, అంటే కాస్మెటిక్స్ సంబంధించి మాత్రమే.
అక్కడ ఒక
బెడ్రూమ్ చూసేసారు కదా, ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అనమాట. బట్ అమ్మమ్మ వాళ్ళు దీన్ని బెడ్రూమ్లో అయితే యూజ్ చేయరు, కిచెన్లా పెట్టేసుకున్నారనమాట అమ్మమ్మ వాళ్ళు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది స్టవ్, కింద సిలిండరు, ఇంకా కావాల్సినవన్నీ కూడా కిచెన్లో మనకి ఎలా అయితే ఉంటాయో అవన్నీ ఇందులోనే ఉంటాయి. ఒక బెడ్రూమే వాళ్ళు పడుకోవడానికి యూజ్ చేస్తారు. ఇంకా చూస్తున్నారు కదా, ఇది పొయ్యి అనమాట. అప్పట్లో స్టవ్లు ఏమి ఉండేవి కాదు కదా, అమ్మమ్మ వాళ్ళు వర్షాలు వచ్చేటప్పుడు లోపల వండుకోవడానికి ఇలాగ పొయ్యి అనేది తయారు చేసుకున్నారు. అమ్మమ్మకి పొయ్యి తయారు చేసుకోవడం వచ్చనమాట. సో అమ్మమ్మే ఓన్గా తయారు చేసుకుంటారు. ఇక్కడ యాక్చువల్గా రెండు పొయ్యిలు ఉండేవి, రెండిట్ల మీద వండుకునే విధంగా, బట్ ఇప్పుడైతే ఒక్కటే ఉంది. ఈ పొగ అనేది పైనుంచి పోతుందన్నమాట. డాబా పైనుంచి చూపిస్తాను మీకు పైకి వెళ్ళినప్పుడు. పొయ్యి పొగంతా కూడా పైకి వెళ్ళిపోతుంది, ఇంట్లో అయితే ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ వంటగదిలో సామాన్లే అనమాట. ఇక్కడ కాయగూరలు అవన్నీ పెట్టుకున్నారు. ఇక్కడ ఒక బల్ల కూడా వేసి పెట్టుకున్నారు, వాటర్ బాటిల్స్ అవన్నీ పెట్టుకోవడానికి. ఇది ఇంకొక బెడ్రూమ్, అదేనండి బెడ్రూమ్ లాంటిది, బట్ బెడ్రూమ్ అయితే కాదు, కిచెన్ రూమ్ అనమాట.
ఇది జోక్ అంటే.
ఇప్పుడు బెడ్రూమ్ లాంటి కిచెన్ రూమ్ చూసేసాం కదా, ఇప్పుడు హాల్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు మనం హాల్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ చూస్తున్నారు కదా, హాల్లో ఒక మంచం కూడా వేశారు. ఇది రీసెంట్గానే మావయ్య చేయించారనమాట. టేక్ కర్ర ఉందని చెప్పేసి మంచం అయితే చేయించారు. మా చిన్నప్పుడు అయితే ఉండేది కాదు. ఇక్కడ టీవీ ఉంది చూసారా, ఇందాక హాల్లో కనిపించింది కదా, ఆ టీవీ ఈ ప్లేస్లోనే ఉండేది. ఇంక ఇక్కడ మా చిన్నప్పటి నుంచి ఉన్న ఫోటో అనమాట, కృష్ణుడిది, రాధాకృష్ణుడి ఫోటో అదొకటి. ఇంక ఇక్కడ సామాన్లు ఇంకా హాల్లో కూడా పెట్టారు. ఇలాగా వెళ్ళినప్పటి నుంచి మా అమ్మమ్మ మమ్మల్ని భోజనం చేయండి, టైం అయింది కదా అని పాపం అలా అడుగుతూనే ఉన్నారు. లాస్ట్కి మా అమ్మమ్మ బాధపడలేక భోజనం చేసేసాం కూర్చొని. ఇప్పుడు వరకు మీకు బెడ్రూమ్ చూపించాను, కిచెన్ చూపించాను, హాల్ కూడా చూపించేసాను. ఇంకా మిగిలింది పూజ గది. ఇప్పుడు పూజ గది దగ్గరికి అయితే తీసుకొచ్చేసాను. చూస్తున్నారు కదా, ఇదంతా పూజ గది అనమాట. స్టార్టింగ్లో మా తాతయ్య ఫోటో ఇంకా మా పెద్ద మామయ్య ఫోటో అయితే కనిపిస్తుంది. ఇది మా తాతయ్య ఫోటో, పక్కనే మా పెద్ద మామయ్య ఫోటో అయితే ఉంటుంది. మా పెద్ద మామయ్యతో మాకైతే ఎలాంటి మెమోరీస్ లేవండి, ఎందుకంటే మా చిన్నప్పుడే చనిపోయారు, మాకు తెలియని కూడా తెలియదు మా మావయ్య. ఇంకా మా తాతయ్యతో అయితే చాలా అంటే చాలా మెమోరీస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఇదంతా దేవుడి రూమ్ అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుంది. ఇక్కడ ఒక కిటికీ కూడా ఉంది, కిటికీలో నుంచి అవతల వచ్చే వాళ్ళు కూడా చూడొచ్చు. చూసారు కదా, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇలా ఉంటుంది. అమ్మమ్మ వాళ్ళ హోమ్ టూర్ కూడా నేనైతే చేసేసాను. ఇంక ఇక్కడ మా హస్బెండ్ చూడండి, మా అమ్మమ్మ అరటిపళ్ళు అయితే పెట్టారు, ముక్రి పళ్ళు అంట.
కూర్చొని తినేస్తున్నారు. ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత పక్కనే బాత్రూమ్ అయితే కనిపిస్తుంది, చూస్తున్నారు కదా, ఇదే బాత్రూము. మా చిన్నప్పుడు అయితే బాత్రూమ్ ఉండేది కాదు, రీసెంట్గానే మామయ్య కట్టించారు, ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. స్నానానికి మాత్రమే ఉండేది బాత్రూము. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న రూమ్ అయితే ఉంది. ఈ చిన్న రూమ్లో ఎవరుంటారు అనుకుంటున్నారు? కోళ్ళు అండి. కోళ్ళు కోసం అనమాట. మా తాతయ్య ఉన్నప్పుడే ఉండేది ఇది, మా తాతయ్య చేయించారనమాట కోళ్ళ కోసం.
That I think వాటో what.
Morning అంతా ఎక్కడెక్కడ తిరిగినా సరే ఈవినింగ్ ఆ రూమ్లోకి వెళ్ళి చక్కగా పడుకుంటాయి కోళ్ళన్నీ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంటికి ఎదురుగానే ఇలా కమ్మలపాక అయితే ఉంటుంది. ఈ కమ్మలపాకలో ఒకప్పుడు పొయ్యి కూడా ఉండేదండి. అమ్మమ్మ వాళ్ళకి స్టవ్ ఉండేది కాదు ఆ టైంలో. పొయ్యి ఈ ప్లేస్లోనే పొయ్యి ఉండేదన్నమాట. ఇక్కడే కూర్చొని వంటలు అయ్యి చేసేవారు అమ్మ వాళ్ళు. ఇంకా నెక్స్ట్ తాతయ్య కళ్ళు గీసేవారని చెప్పాను కదా, ఆ కళ్ళు అంతా కూడా ఈ పాకలోనే పెట్టేవారు. వచ్చిన వాళ్ళు ఎవరికైనా సరే ఇందులో నుంచి పట్టుకొని వెళ్ళి బయట ఇచ్చేవారు అనమాట. అమ్మమ్మ కళ్ళు కూడా అమ్మేవారు. తాతయ్య చనిపోయిన తర్వాత ఆ జాబు మా మామయ్య తీసుకున్నారు. తను కూడా కళ్ళు గీసేవారు అనమాట. ఇప్పుడైతే గీయట్లేదు, తనకి హెల్త్ బాగాలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కళ్ళు గీయడానికి పట్టుకెళ్తారనమాట. వాటిని గెల్లలు అంటారు. గెల వేసుకొని చెట్టు అనేది ఎక్కుతారు. ఎప్పుడైనా మీకు ఆ క్లిప్ కూడా చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కత్తి కళ్ళు గీయడానికి వాడేవారు. ఈ కత్తికి నాకు చిన్న కనెక్షన్ ఉందండి. ఏంటి అనుకుంటున్నారా? ఈ కత్తితో నేను తాటి టెంకలు ఉంటాయి కదా, వాటిలో అయితే కొట్టి అందులో ఉన్న గుజ్జు అయితే తినేవాళ్ళం. ఇక్కడ వచ్చేసి ఇంకొక కళ్ళు గీసే గెల అనమాట. ఆల్రెడీ ఒకటి చూసారు కదా, ఇది రెండవది. స్పేర్ పెట్టుకుంటారు కదా అలా అనమాట. ఇప్పుడైతే వీటిని వాడట్లేదండి, ఎందుకంటే మామయ్యకి హెల్త్ బాగాలేదు కదా, కళ్ళు అది గీయకూడదని చెప్పారు. సో అవి పక్కనే అలా మూడలో పెట్టేశారు. ఇంకెక్కడ చూసారు కదా, ఇదంతా ఖాళీ ప్లేస్ అండి. ఈ ఖాళీ ప్లేస్లో మేము మంచాలు వేసుకొని కూర్చునే వాళ్ళం అనమాట. ఎండ్ ఎటు వస్తే అక్కడి నుంచి మళ్ళీ నేరుగా ఉన్న ప్లేస్లోకి వెళ్ళిపోయే వాళ్ళం, అలా మారుతూ ఉండేవాళ్ళం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి రెండు పొయ్యిలు అంటారు. ఈ పొయ్యే పాకలో కూడా ఉండేది, అక్కడ ఉండకూడదని చెప్పి మళ్ళీ ఇక్కడికి షిఫ్ట్ చేశారు. మా అమ్మ వాళ్ళు ఎక్కడ వండాలనుకుంటే అక్కడ వండేసుకుంటారనమాట పొయ్యి పెట్టేసుకొని. ఇంక ఇక్కడ అమ్మమ్మ అయితే తులసి పక్కన కూడా పెట్టుకున్నారు, ఎంత చక్కగా ఉందో చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిని పట్టి మంచాలు అంటారండి. మా తాతయ్య ఉండేటప్పుడు ఈ మంచాలు మనిషికి ఒకటి ఉండేది. ఎవరికి నచ్చినట్లు వాళ్ళకి నచ్చిన మంచం మీద పడుకునే వాళ్ళం అనమాట. మంచానికి ఇద్దరు చొప్పున పడుకునే వాళ్ళం. అప్పుడు ఇంట్లో పడుకునే వాళ్ళం కాదండి, మా తాతయ్య ఉండేటప్పుడు అయితే అందరూ కూడా ఇలా మంచాలు వేసుకొని బయటే పడుకునే వాళ్ళం, లేదంటే డాబా మీద ఎక్కువగా పడుకునే వాళ్ళం పిల్లలందరం కలిపి. ఇంట్లోపల మాత్రం అసలు పడుకునే వాళ్ళం కాదనమాట, బయటే పడుకునే వాళ్ళం. అప్పుడు ఏ భయం కూడా ఉండేది కాదు, దొంగలు అది ఇది అని చెప్పి. ఇప్పుడు రోజులు అలా కాదు, బాగాలేవు కాబట్టి ఇప్పుడు ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళా సరే ఇంట్లోనే పడుకుంటాము. ఇప్పుడు ఇంత ఖాళీగా కూర్చున్నాం కదండి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు. ఇంతకు ముందు మా చిన్నప్పుడు ఎలా ఉండేది కాదనమాట. అమ్మమ్మ వాళ్ళకి కొంచెం వాటర్ ప్రాబ్లం ఉండేది. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు, ఎందుకంటే కుళాయిలు వచ్చేసినాయి అనమాట. మావయ్య ఇలా పైప్ లైన్లు అనేవి వేసి ఎక్కడికక్కడ ట్యాప్లు బిగించేసి పైన ట్యాంక్ అయితే పెట్టేశారు. ఇప్పుడైతే వాటర్కి ఏ ప్రాబ్లము లేదు, చక్కగా కుళాయి వస్తుంది, పట్టుకోవచ్చు. మా చిన్నప్పుడు అయితే అలా కాదండి. అక్కడ కని చూపిస్తున్నాను కదా, ఆ ఇల్లు బ్యాక్ సైడ్ ఒక బోరింగ్ అయితే ఉండేది. ఆ బోరింగ్కి రెస్ట్ ఉండేది కాదనమాట, అలా కొడుతూనే ఉండేవాళ్ళం. ఇంకొకటి మెయిన్ రోడ్ మీద ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. మేము ఎప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా మాకు ఒకటే పని చెప్పేవారు, అది నీళ్లు మొయ్యమనే చెప్పేవారు అనమాట. ఇక్కడ ఒక పెద్ద తపాలు ఉండేది అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, ఇప్పుడు అదైతే లేదంట. ఉండుంటే మీకు చూపించేదాన్ని, అది పోయిందని చెప్పి అమ్మేశారంట. ఆ తపాలికి ఒక పది పదిహేను బిందెల వరకు పట్టేవన్నమాట. ఒకరు కొడుతుంటే ఒకరు మోసేవాళ్ళం, మళ్ళీ వెంటనే అయిపోయేవి. మాకు ఇంకా రోజంతా ఖాళీ అయినప్పుడు అదే పని అయిపోయేది. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ ఖాళీ ప్లేస్లో మా తాతయ్య మా చిన్నప్పుడు మంట అయితే వేసేవారండి. ఐదు గంటల టైంలో లేచిపోయేవారు మా తాతయ్య, ఎందుకంటే కళ్ళు గీయడానికి వెళ్ళాలి కాబట్టి ఆరు గంటలకల్లా చెట్ల దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట కళ్ళు తీయడానికి. మేము కూడా మా తాతయ్యతో టైం స్పెండ్ చేసేవాళ్ళం కొద్దిసేపు లేచి.
ఇక్కడ ఇల్లు కనిపిస్తుంది కదా, ఆ ఇంటి దగ్గర మామిడి చెట్టు ఉండేదండి ఒకప్పుడు మా చిన్నప్పుడు అనమాట. అక్కడ ఈ ఊరు మేము ఎప్పుడు వచ్చినా సరే వాళ్ళకి తెలిసిపోయి ఉండేదన్నమాట. వాళ్ళ చెట్టు మామిడికాయలు ఉండేవి కాదు, ఎందుకంటే అవి మేమే కోసేసేవాళ్ళం కాబట్టి. అంటే మేము కాదు, మా తమ్ముళ్ళు అనమాట. ఇంకా గొడవకు వచ్చేవారు మా
అమ్మ బాబాయ్.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ చెట్లన్నీ కూడా ఒకప్పుడు కోళ్ళ ఫారమ్స్ అనమాట. కోళ్ళ ఫారమ్స్ ఉండేవి. అందులో మేము కోళ్ళకి మేత వేయడానికి ఒక తాడులాగా పెట్టి పైకి తగిలించేవారు. వాటిని కోళ్ళు లేనప్పుడు మేము ఏం చేసేవాళ్ళం అంటే వాటిని ఒక తాడు ఇంకొక తాడు కలిపి ఉయ్యాల్లో ఊగేవాళ్ళం అనమాట. చూస్తున్నారు కదా, అది ఆ ప్లేస్ అనమాట అదంతా. ఇక్కడ ఇంకా కొబ్బరి చెట్లు కూడా ఉండేవి చాలా. వాటికి కూడా మంచాలకేసే తాళ్ళు ఉంటాయి కదా, వాటితో మేము ఉయ్యాల కట్టుకుని ఊగేవాళ్ళం. అందరికంటే నేనే ఇవన్నీ చేసేదాన్ని అనమాట ఒకప్పుడు.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నా.
ఇంకా చాలా మెమరీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చెప్తాను. ఇప్పుడైతే ఫస్ట్ గార్డెన్ అయితే చూపించేస్తాను మీకు. రండి గార్డెన్ దగ్గరికి వెళ్ళిపోదాం.
వస్తున్నా. ఇదంతా కూడా చెట్లు గార్డెన్.
అబ్బా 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 ఆహా అట్టా.
ఇది సపోటా చెట్టు చూస్తారు కదా, చిన్న చిన్నవి ఉన్నాయి, ఇంకా పూత వస్తుందన్నమాట. ఈ సీజన్లోనే కదా వస్తాయి సపోటా కూడా. ఇదంతా సపోటా చెట్టే. అక్కడ జామ చెట్టు, ఈ లైన్ అంతా కూడా జామ చెట్లు ఉండేవి, ఇప్పుడైతే లేవు. ఇంక ఇక్కడ ఉంది చిన్న చెట్టు, పెద్ద చెట్లు ఉండేవన్నమాట మా చిన్నప్పుడు. ఇది మామిడి చెట్టు. ఈ మామిడి చెట్లు అవన్నీ కూడా మా మావయ్య వేసారండి. తాతయ్య ఉండేటప్పుడు ఉండేవి కాదు మామిడి చెట్లు అవినా. ఏంటి ఇగో ఇదొక మామిడి చెట్టు. ఇదేంటి మా ఇవి ఉల్లికాళ్ళ? ఇదే అందులోకి వెళ్తావా? అదేంటి
ఇదంతా గార్డెన్ ప్లేస్ అనండి. ఇందులో మొక్కలన్నీ కూడా వేసేవారు. చిన్నప్పుడు తాతయ్య కూడా ఈ ప్లేస్లోనే వేసేవారు. ఇప్పుడు మావయ్య చాలా వరకు కొన్ని కొత్త మొక్కలు కూడా యాడ్ చేశారనమాట. ఇప్పుడైతే కుళాయిలు రావడం వల్ల కొంచెం మావయ్యకి ఈజీ అయితే అయ్యింది మొక్కలకి నీళ్ళు పెట్టడానికి. మా చిన్నప్పుడు అయితే తాతయ్య కావిడితో వాటర్ అనేది బోరింగ్ నుంచి కొట్టుకొని వచ్చి మొక్కలకైతే వేసేవాళ్ళు. ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు తాతయ్యని తలుచుకుంటూ ఉంటాము అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళేటప్పుడు. చాలా బాగుండేది. కళ్ళు గీసేటప్పుడైతే తాతయ్య మేము కాఫీ చేసిస్తే అమ్మమ్మ తాతయ్యకి పట్టుకొని వెళ్ళి వేడివేడిగా ఇచ్చేసి ఆ గ్లాసే కడుక్కొని అందులోనే చెట్టు మీద నుంచి తీసిన కళ్ళు అలా అయితే తాగేసేవాళ్ళమండి. అంత తీయగా ఉండేది కళ్ళు అయితే. ఇప్పుడు ఆ రోజులు ఏమీ కూడా లేవు. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఆ రోజులే బాగుండేవి అని చెప్పేసి. మళ్ళీ ఆ రోజులైతే రావు కదండి.
ఆ రోజులు మళ్ళీ రావు ఈ రోజుల్లా.
ఇక్కడ చూస్తున్నారా, జామ చెట్టుకి జామకాయలు ఉన్నాయని చెప్పేసి మా సిస్టర్ ఇంకా మా పాప అయితే వెళ్తున్నారు తెంపుదామని చెప్పేసి. అక్కడ మా సిస్టర్కి అందలేదనమాట, నన్ను రమ్మంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వంకాయ చెట్లే. వంకాయ చెట్లు అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా చెట్లే ఉన్నాయండి. ఇంకా మిరపకాయ చెట్లు కూడా. ఇంక ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పువ్వుల చెట్లే, మందారం చెట్లు అనమాట ఇవన్నీ.
కిందటి సంవత్సరం తేగలు ఏమవుతాయి?
పని చేయవట ఇంకా.
అవన్నీ కూడా కిందటి సంవత్సరం తేగలట, అవి దేనికి పనిచేయవు. ఈ ఇయర్ వేసినవి కూడా ఉన్నాయి. ఈ తేగలకి నాకు ఒక కనెక్షన్ ఉందండి. అదేంటి అనుకుంటున్నారా? తీగలకి తాటి టెంకలు ఉంటాయి కదా, ఆ తాటి టెంకల్ని నేను కత్తి పట్టుకొని కొట్టేదానండి. ఆ పనులన్నీ కూడా నేనే చేసేదాన్ని. కొట్టి అందులో ఉన్న గుజ్జు అందరికీ ఇచ్చేదాన్ని అనమాట. అందరూ నన్నే పిలిచేవారు, నీకే కొట్టడం వచ్చు కదా రా రా అని చెప్పేసి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అక్కడ మా సిస్టర్ని చూస్తున్నారా, లోపలికంటే వెళ్ళిపోతుంది. ఇంకా నేను ఇక్కడే ఉండిపోయాను వీడియో తీసుకుంటూ. అమ్మమ్మ వాళ్ళకి ఈ ఒక్క గార్డెనే కాదండి, ఇంకొక గార్డెన్ కూడా ఉంది. అది ఇంటి పక్కనే అనమాట. కాకపోతే అది చిన్న గార్డెను, అది కూడా చూపిస్తాను. ఈ గార్డెన్లో నేను ఎక్కువగా గమనించిన చెట్లు ఏంటి అంటే మామిడి చెట్లు ఉన్నాయి, జామ చెట్లు, పప్పాయ చెట్లు, ఇంకా సపోటా, అన్నిటికంటే ఎక్కువ కొబ్బరి చెట్లు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది దానిమ్మ చెట్టు అంట. బట్ ఎప్పుడు దానిమ్మకాయలు కాయదంట. మామయ్య అక్కడ అదే చెప్తున్నారు, దానిమ్మ చెట్టే కానీ ఎప్పుడూ ఒక్కాయ కాయట్లేదు అని చెప్పేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కూడా వంకాయ చెట్లే. ఇక్కడ కర్రలా కనిపిస్తున్నాయి కదా, అవి కర్ర పెండ్లం దుంపలు అంటండి. భూమిలో ఉంటాయి కదా మనకి కర్ర పెండ్లం దుంపలు అని చెప్పేసి అమ్ముతారు బయట, ఆ చెట్లు అంట అవి. ఇంక ఇక్కడ ఈ చెట్టుకైతే వంకాయ కనిపించిందండి. చాలా వంకాయ చెట్లలో ఈ చెట్టుకి ఒకటి వంకాయ అయితే కనిపించింది నాకు. అంటే అవన్నీ కొంచెం చిన్నగా ఉన్నాయి, ఇంకా పూత వచ్చిందనమాట ఇప్పుడే. వీటికైతే కాయలు కూడా ఉన్నాయి. ఇంకెక్కడ చూడండి, చిన్న చిన్న జామకాయలు అయితే ఉన్నాయి, పూత వస్తుందన్నమాట ఇప్పుడిప్పుడే చాలా వరకు. ఇంకెక్కడ చూస్తున్నారా, కరివేపాకు చెట్టు ఎంత పొడవుందో చూడండి. ప్రజెంట్ ఇప్పుడు కొంచెం చలిగా ఉంది కదా, సో అందువల్ల కరివేపాకు అయితే పెద్దగా కాయలేదు, కాసింది కానీ ఆకు పాడైపోయిందనమాట. ఇక్కడ మా సిస్టర్ ఏదో మొక్క చూపిస్తుంది, బట్ దాని పేరు మా ఇద్దరికి కూడా తెలీదు. ఇదనమాట అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు ఉన్న గార్డెను. ఇంకొక సైడు ఇంకా మొక్కలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కుండీ నిండా ఎన్ని నీళ్ళు ఉన్నాయో. ఇంత నిండుగా నీళ్ళు ఉండడం వల్ల నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, మాకు నీళ్ళు మోసే బాధ తప్పిందని చెప్పేసి. ఈ కుండీ ఈ మధ్యన ఎప్పుడో కొనుంటారు, మా చిన్నప్పుడైతే మేము చూడలేదు ఆ కుండీని. ఈ గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో చూసేశారు కదా. ఇంకొక గార్డెన్ దగ్గరికి వెళ్దాం రండి. అది ఇంటి పక్కనే ఉంటుందన్నమాట. మా అమ్మ వాళ్ళు చెప్పి మరీ పంపించారు, పాములు అయ్యి ఉంటాయి జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి. అదిగో వెళ్తున్నారు కదా, అక్కడి నుంచి కూడా అరుస్తున్నారు అనమాట జాగ్రత్త అని చెప్పేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, కరివేపాకు చెట్టు అయితే ఉంది.
చూడండి డోర్ ఎలా తీస్తుందో మా సిస్టర్.
వంకాయ, ఇదంతా వంకాయ.
ఒకప్పుడు ఇదంతా కూడా ఖాళీ ప్లేసేనండి. ఇప్పుడుగో ఈ రెండు ఇల్లులు కట్టడం వల్ల క్లోజ్ అయిపోయింది అనమాట. ఇలా వే ఉండేదని చెప్పాను కదా, అదనమాట వే క్లోజ్ అయిపోయింది. సో ఇక్కడ ఖాళీగా ఉందని చెప్పేసి మావయ్య మొక్కలు అయితే వేశాడు. ఇవన్నీ కూడా వంకాయ చెట్లే.
ఎంత చంపేసినా పెరిగిపోద్దంటే ఈ మొక్క అసలు.
ఏ మొక్క? పిచ్చి మొక్కలు. ఇవన్నీ బంతిపూల చెట్లు. ఇంకక్కడ ఏవో ఇవన్నీ పిచ్చి మొక్కలు అంట, కానీ వీటికి కూడా దడి కట్టారు చూడండి మా మావయ్య. పిచ్చి మొక్కలు కూడా మంచి మొక్కల్లా పెంచుతున్నారు. వావ్, మిరపకాయలు చూసారా ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ మిరపకాయలే.
అబ్బా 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 ఆహా అట్నా.
ఇది పండు మిర్చి, ఇది పచ్చిమిర్చి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇక్కడ టమాటా చెట్టు కూడా ఉంది. ఇది ఇది టమాటా చెట్టు. ఇంకో ఇక్కడ వంకాయ ఉంది, బుజ్జి వంకాయ ఉండేవి ఇప్పుడే జస్ట్ కోస్తారనమాట వీడియో తీసేక ముందే. ఇక్కడ ఉంది ఇంకా చిన్నది, ఇది ఒక పచ్చిమిర్చి. అయిపోయి కచ్చాగానే పడిపోయింది ఈ మిర్చి. కూరలకు పనికొస్తుంది కదా, పట్టుకెళ్ళిపోతున్నాను అనమాట. వేస్ట్ చేయకూడదు ఇది. కివీలు కాదు, సపోటా. ఏ వేస్ట్ చేయకు.
ఇక్కడ ఏం జరిగిందో తెలుసా, మా అక్క వాళ్ళ బాబు సపోటా పళ్ళని చూసి కివి పండ్లు అయితే అనుకుంటున్నాడు, కాదవి సపోటా అని చెప్తున్నాము. ఇక్కడ చూసారా ఎంత పెద్ద ఆనపకాయ ఉందో, ఇంకోటి కూడా ఉండేదంట, కట్ చేసేసారంట వంట కోసం.
ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ఇంటి ప్లేస్లోనే ఏమంటారు చింతపండు చెట్టు అంటారు కదా, చింత చెట్టు ఉండేది ఇక్కడే. అక్కడ ఇల్లులు కనిపిస్తున్నాయి కదా. ఈ ప్లేస్ అంతా కూడా మేము చిన్నప్పుడు వచ్చేటప్పుడు అక్కడ మంచాలు వేసుకొని చక్కగా కూర్చునే వాళ్ళం అనమాట. అది మెయిన్ రోడ్డు, ఆ రోడ్డు మీద నుంచి వస్తున్న వాళ్ళు చూస్తూ ఉండేవాళ్ళము.
ఈ రెండు ఇల్లులు కట్టకముందు ఇక్కడే ఎక్కువగా ఉండేవాళ్ళం అనమాట మంచాలు వేసుకొని. ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు అయితే ఉండేవి, చింత చెట్లు ఇంకా కొబ్బరి చెట్లు అవన్నీ ఉండేవన్నమాట. ఇక్కడ కూడా నీడొచ్చేది. ఈ ప్లేస్లో కూడా మంచాలు వేసుకొని కూర్చునే వాళ్ళం మా చిన్నప్పుడు అయితే. నీడ ఎక్కడొస్తే అక్కడికి మంచాలు పట్టుకొని పరిగెట్టే వాళ్ళం అనమాట నీడలో కూర్చోడానికి.
ఇప్పుడైతే ఈ రోడ్డు వచ్చింది కానీ ఇంతకుముందు రోడ్డు అనేది ఎక్కడ ఉండేదంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు నుంచేనండి. ఇదిగో కనిపిస్తుంది కదా, ఇదంతా ఇలాగ రోడ్లాగా ఉండేదన్నమాట. ఆ ఇంట్లోకి వెళ్ళడానికి అమ్మమ్మ ఇంటి ముందు నుంచే వెళ్ళాల్సి వచ్చేది. ఈ రోడ్డు వాడేవారు కాదు ఎక్కువగా, బైక్స్ ఏమనేసి ఈ రోడ్డు వాడేవారు. అప్పుడు ఈ రోడ్డు కూడా కాదు, మట్టి రోడ్డు ఉండేది. ఇవన్నీ ఒకప్పుడు మా చిన్నప్పుడు ఇవన్నీ కూడా పాకలే ఉండేవి. తర్వాత రీసెంట్గానే ఇవన్నీ కట్టారనమాట డాబాలు. దా చూపిస్తాను. ఇప్పుడు ఉంది కదా ఈ బాత్రూమ్ దగ్గర నుంచి ఇలా మెయిన్ రోడ్డుకి వే ఉండేదన్నమాట. ఎవరు వచ్చినా సరే అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు నుంచి ఇలాగ వెళ్ళేవాళ్ళు అనమాట అటువైపు వెళ్ళడానికి. బస్ దిగిన ఎవరు వచ్చినా సరే అమ్మమ్మని పలకరించి ఫస్ట్ వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. ఎవరు వచ్చినా తెలుస్తూ ఉండేది, ఎందుకంటే మేమందరం బయటకు వచ్చిన వాళ్ళం కదా, ఆహా పండక్కి వీళ్ళు కూడా వచ్చారు వీళ్ళు కూడా వచ్చారు అనుకునే వాళ్ళం చిన్నప్పుడైతే.
అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు మనం మెయిన్ రోడ్ దగ్గరికి అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, ఇదంతా మెయిన్ రోడ్ అనమాట. లోపలికి ఇంకా పెద్ద ఊరైతే ఉంది. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు మనం మెయిన్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇదంతా మెయిన్ రోడే. బస్సులు ఆటోలు అన్నీ కూడా ఇటువైపు నుంచే వెళ్తాయి. ఇంకా లోపలికి ఊరైతే ఉందండి, చాలా పెద్ద ఊరే లోపలంతా కూడా. అమ్మమ్మ వాళ్ళు చేలో ఉంటారనమాట. అమ్మమ్మకి సంబంధించిన వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా ఊర్లోనే ఉంటారు. అమ్మమ్మ వాళ్ళు ఒక్కరే ఇక్కడ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మెయిన్ రోడ్డు మీద ఒక బోరింగ్ ఉంటుందని చెప్పాను కదా, ఇదే అనమాట ఆ బోరింగ్. ఈ బోరింగ్తో నాకు ఒక బ్యాడ్ మెమరీ అయితే ఉందండి. అదేంటి అంటే మా చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సున్నుండలు ఎవరో తీసుకొచ్చారనమాట. అయితే నేను అందులో నుంచి ఒకటి తీసుకున్నాను. అది తీసుకోవడం మా పెద్దమ్మ చూశారు. తరువాత మా అమ్మమ్మ ఆ సున్నుండలు ఉన్న ప్లేస్కి వెళ్ళి చూసారట. ఇక్కడ సున్నుండలు ఉంటాయి కదా ఏవి అని అందరినీ అడిగితే అప్పుడు నా పేరు చెప్పారనమాట. అగో దేవియే తినేసిందని చెప్పేసి. నేను తిన్నది ఒకటే, మిగిలినవన్నీ ఎవరు తిన్నారో నాకు తెలీదు. ఒక్క సున్నుండ తిన్న పాపానికి మొత్తం నిన్నంతా నా మీద వేసేసారనమాట. మొత్తం అన్నీ నేనే తినేసానని చెప్పేసి.
అయిపోయి.
ఇప్పటికీ కూడా ఆ సున్నుండలు తిన్న దొంగ అయితే దొరకలేదు. ఈ సున్నుండలన్నీ నేనే తినేసానని చెప్పేసి మా పెద్దమ్మ ఈ రోజంతా నువ్వే నీళ్లు కొట్టాలి, మొత్తం నువ్వే తిన్నావు కదా అని చెప్పేసి నా చేత ఆ రోజంతా నీళ్ళైతే కొట్టించేశారు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
నా లైఫ్లో ఇదొక బ్యాడ్ మెమరీ. ఇంకొకటి కూడా ఉంది, వీడియోని ఫుల్గా చూసేయండి, అది కూడా చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కార్లున్న ప్లేసే బస్ స్టాండ్ అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఊరు వెళ్ళిపోవాలనుకుంటే అక్కడికి వచ్చి నించొని బస్సు ఎక్కేవాళ్ళం. అమ్మమ్మ వాళ్ళ ఊరికి ఒక త్రీ బస్సెస్ అయితే ఉండేవి మా చిన్నప్పుడు. ఇప్పుడు ఏమీ లేవంట, ఒక్కటే బస్సు వస్తుందంట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి ఒకటి ఉండేది, దొంగల బండి అనేవాళ్ళు ఆ బస్సుని అయితే. తర్వాత నైన్కి, వన్కి, మళ్ళీ ఈవినింగ్ ఫైవ్కి అనమాట. ఈ బస్సులు దాటితే ఇంకేమీ ఉండవు, ఆటోస్ పట్టుకొని వెళ్ళిపోవడమే. ఆ బస్ స్టాప్లో పిల్లలు నించోబెట్టి మా అమ్మ వాళ్ళు వాళ్ళ అమ్మతో ముచ్చట్లు పెట్టుకుని ఉండేవాళ్ళు అనమాట. బస్సు వస్తుంది అని పిలవగానే పరిగెట్టుకుని వచ్చేవాళ్ళు. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బస్ స్టాప్ దగ్గరే కాబట్టి పిలవగానే పరిగెట్టి వచ్చేసేవాళ్ళు. ప్రతి ఒక్కరికి నాకు తెలిసినంత వరకు చిన్నప్పుడైతే అమ్మమ్మతోనే ఎక్కువ కనెక్షన్ ఉంటుంది. ఎందుకంటే అమ్మ వాళ్ళు ఎక్కువగా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడతారు కాబట్టి. సో అందువల్ల పిల్లలకి కూడా అమ్మమ్మతోనే కనెక్షన్ ఎక్కువ ఉంటుంది. నానమ్మ అంటే ఇష్టం లేదని అనుకోకండి, నానమ్మ కూడా ఇష్టమే, బట్ కొంచెం ఎక్కువ అమ్మమ్మ అనమాట. ఇక్కడ చూసారా, మా చిట్టి తల్లి గులకరాలన్నీ పోగు చేసి వాటితో అయితే ఆడుకుంటుంది. ఇప్పుడు నేను అమ్మమ్మ వాళ్ళ డాబా పైకి అయితే వెళ్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రెండు ఇల్లులు రాకముందు ఆ ఇల్లుల ప్లేస్లో ఇంకొక తాటాకిల్లు అయితే ఉండేది. ఆ ఇంట్లో చల్లయ్యం పెద్దమ్మ అని చెప్పేసి ఉండేవారనమాట. మేము ఎప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా సరే వాళ్ళ ఇంటికే టీవీ వెళ్ళి చూసేవాళ్ళం. ఇప్పటికీ ఉన్నారు, వాళ్ళు మెయిన్ రోడ్డు మీద ఉంటున్నారనమాట. బట్ వాళ్ళు చూపించడం కుదరలేదు. వాళ్ళు పాలు వేసుకుంటారనమాట. అదే ఆవుల దగ్గర నుంచి పాలు వాళ్ళు తీసుకుంటారనమాట. వాళ్ళు తీసుకొని కేంద్రానికి అయితే వేస్తారు. అమ్మమ్మ వాళ్ళు వాళ్ళ దగ్గర పాలు కొని తెచ్చుకుంటారు. ఇంక ఇక్కడ నేను అమ్మమ్మ వాళ్ళ డాబా పైకి అయితే వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్నప్పుడు దండలు కూడా ఉండేవి కాదు బట్టలు ఆరబెట్టుకోవడానికి, గోడల మీద వేసేవాళ్ళం. ఇప్పుడు దండలు కూడా కట్టేశారు. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ ప్లేస్ అంతా కూడా పిల్లలందరం పడుకునే వాళ్ళం. కింద నుంచి బొంతలు చాపలు అన్నీ తెచ్చుకొని వేసుకుని చక్క అందరం కలిసి పడుకునే వాళ్ళం అనమాట చిన్నప్పుడైతే. కొత్తగా ఈ ట్యాంక్ కూడా యాడ్ అయింది. అప్పుడు ఈ ట్యాంక్ ఏమి ఉండేది కాదు. ఆల్రెడీ నీళ్ళ గురించి స్టోరీ అయితే చెప్పేశాను కదా. ఇంక ఇక్కడ మీకు కిచెన్లో ఒక పొయ్యి చూపించాను కదా, ఆ పొయ్యి మీద వండుకున్నప్పుడు పొగ అనేది ఇలా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా డాబా పై నుంచి ఇచ్చారని చెప్పాను కదా కనెక్షను, ఈ కన్నాల నుంచి బయటకైతే పోతుంది, ఇంట్లో ఉండదు. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలి. అదేంటి అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కొబ్బరి చెట్టు ఈ గోడ ఎలా ఉందో అక్కడ వరకు ఉండేదన్నమాట మా చిన్నప్పుడైతే. నేను చేత్తో పట్టుకొని లాగితే వచ్చేసేవి. మా సిస్టర్ వాళ్ళకి అందేవాళ్ళు కాదు, ఎందుకంటే వాళ్ళు కొంచెం షార్ట్గా ఉండేవాళ్ళు కదా. నేను హైట్గా ఉండడం వల్ల అవి ఇలాగ చేత్తో తెంపితే వచ్చేసేవన్నమాట. ఇప్పుడు చూసారా ఎంత పొడవైపోయిందో.
అయ్ బాబాయ్ ఎంత పొడుగు, అయ్ బాబాయ్ ఎంత పొడుగు.
ఇప్పుడు కోద్దామంటే అందని కూడా అందదు, అంత పొడవైతే అయిపోయింది. మరి మా చిన్నప్పుడైతే హాలిడేస్ ఇస్తే చాలు స్కూల్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసేవాళ్ళం అనమాట. మా సిస్టర్స్ మా బ్రదర్స్ అందరం కూడా. సమ్మర్లో అయితే చాలా బాగుండేది. తాతయ్య ముంజులు కొట్టేవారు, అవి తింటూ అమ్మమ్మ వాళ్ళతో టైం స్పెండ్ చేసి చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం మా చిన్నప్పుడైతే అమ్మమ్మ ఊర్లో.
ఎదలోతులో ఏమో.
ఇంక ఇక్కడ మీకు బీచ్ ఎందుకు చూపిస్తున్నానంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము అంటే కంపల్సరీగా బీచ్ని చూసే వెళ్తామండి. అమ్మమ్మ వాళ్ళ ఊరు తంతడి అనమాట. దీన్ని తంతడి బీచ్ అంటారు. ఈ బీచ్తో నాకు ఒక బ్యాడ్ మెమరీ అయితే ఉందండి. అదేంటి అంటే మా చిన్నప్పుడు పిల్లలందరం కలిసి బీచ్కి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా బీచ్కి వెళ్ళే వే నాకైతే తెలియదు, తెలిసిన పర్సన్ వేరే, తను మా సిస్టర్ అనమాట, మా పిన్ని వాళ్ళ పాప. తను తీసుకెళ్ళింది బీచ్కి. లాస్ట్కి వెళ్ళి వచ్చిన తర్వాత అందరూ అడిగితే మిమ్మల్ని ఎవరు తీసుకెళ్లారు బీచ్కి అంటే నా పేరు చెప్పారు. పిల్లలందరూ నెక్స్ట్ పెద్దవాళ్ళు కూడా నన్నే తిట్టారనమాట. నాకే అన్నీ తెలుసు అనేటట్లు ఉండేవారు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఆల్మోస్ట్ అమ్మమ్మ ఊర్లో నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే షేర్ చేసేసుకున్నానండి. ఇదన్నమాట వీడియో. ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.